అరవై ఐదు అరవై ఆరు సర్వే నెంబరు ఇప్పుడు కూడా పట్టానే అని చెప్తున్నా, ఇప్పుడు కూడా పట్టానే చెప్తున్నా.
కానీ దయచేసి దయచేసి ఆ భూమి మీదకి వెళ్ళవద్దు.
ఆ భూమి దగ్గర రావట్లేదు, పద్నాలుగు మీద ఉన్నాము. మీకేమన్నా నా మీద వేసుకోవాలంటే మీరు కోర్టుకు వెళ్ళండి, వెళ్ళండి.
తప్పకుండా వెళ్తాం.
నేనే చెప్తున్నా కదా, వెళ్ళండి, అక్కడ కూడా వెళ్ళండి, ఎక్కడ కూడా నేను రెడీ.
కోర్టు కాదు, సుప్రీంకోర్టు హైకోర్టుకి వెళ్తాం. మేడం గారు, మీ కుర్చీలో మేము వచ్చి కూర్చుంటే మీకు ఎంత ఫీల్ అవుతారు మేడం?
ఓకే చెప్పే కదా ఇప్పుడు. ఓకే, నేను పద్ అరవై ఐదు అరవై ఆరులకు మేము పోలేదు, పద్నాలుగులోనే మేము వెళ్ళాము. మీకు ఒకవేళ పద్నాలుగు కాదు అరవై ఐదు అరవై ఏమైనా ఉంటే నా మీద కోర్టుకు వెళ్ళండి.
మీరు సర్వీస్ నుంచి రిటైర్ రిటైర్డ్ అయిపోతారు. ఈ కుటుంబం బలి కావాలా?
అయిపోయినా ఎక్కడికి అది అనవసరం.
ఈ కుటుంబం
నేను చెప్పింది ఇప్పుడు మీ ఆట చెప్తున్నా, మీరు నా మీద కోర్టుకు వెళ్ళండి, లీగల్గా అప్రోచ్ అయ్యి మీరు తెచ్చుకోండి, దాని ప్రకారం చూద్దాం.
తప్పకుండా.
ఓకే,
అంటే ఈ అంతా ఇల్లు ఇచ్చిందంతా ఉత్తదేనా?
అని నేను చెప్పినా కదా. ఇప్పుడు నిన్న కాక మొన్నగా డిఐ గారు సర్వేర్ గారు కూడా సర్వేర్ గారు డిఐ గారు కూడా సర్వే చేశారు, రెండు సార్లు మూడు సార్లు చేశారు.
సర్వేర్ గారు డివిజన్
అన్ని సార్లు చేసినాక కూడా తప్పు చేయరు కదా.
అంటే వీళ్ళు ఇది ఎవరు ఇల్లు డెబ్బై రెండు సంవత్సరాల నుంచి పట్టా ఎందుకు ఇచ్చారు? అది రైతు బంధువులు ఎందుకు పడ్డాయి? ఆ భూములకు పైసలు
అరవై ఐదు అన్నట్లే నేను పద్నాలుగుకే వెళ్ళాను. నువ్వు పద్నాలుగు మీద మీరు లీగల్గా అప్రోచ్ అవ్వండి, హైకోర్టుకు కాదు సుప్రీంకోర్టుకి వెళ్ళండి, ఏ బాధ లేదు. ఓకే, అంతకంటే దీంట్లో నేను చెప్పాల్సింది ఏమీ లేదు.
తప్పకుండా. ఓకే.
ఓకే,
సీరోల్ తహసీల్దార్ను వెంటనే సీరోల్ తహసీల్దార్ను వెంటనే సీరోల్ తహసీల్దార్ను వెంటనే సీరోల్ తహసీల్దార్ను వెంటనే పై అధికారులకు తప్పుడు సమాచారం ఇస్తున్న తహసీల్దార్ను వెంటనే సస్పెండ్ చేయాలి. తహసీల్దార్ను వెంటనే సస్పెండ్ చేయాలి. తహసీల్దార్ను వెంటనే కాంగ్రెస్ కు తొత్తుగా పనిచేస్తున్న తహసీల్దార్ను వెంటనే కాంగ్రెస్ కు తొత్తుగా పనిచేస్తున్న తహసీల్దార్ను వెంటనే తహసీల్దార్ పై సమగ్ర విచారణ జరిపించాలి. తహసీల్దార్ పై సమగ్ర విచారణ. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మానుకోట నియోజకవర్గ జిల్లాలోని డోర్నకల్ నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో యాభై రెండు వేల మెజార్టీతో గెలిపించిన డోర్నకల్ నియోజకవర్గ ప్రజలు, పేద కుటుంబం సీరోల్ మండల కేంద్రంలో గత డెబ్బై రెండు ఎనభై సంవత్సరాలుగా ఇగో ఈ తల్లి ఈ తల్లి మూడు సంవత్సరాల వయసు ఉన్న పిల్ల నుంచి ఇప్పటికీ డెబ్బై సంవత్సరాలు దాటింది. ఈ భూమి మీద ప్రజెంట్ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పహానీ కానీ, జిల్లా రెవెన్యూ అధికారులు కానీ, సర్వే అధికారులు కానీ మొత్తం రిపోర్ట్ ఉంది. మరి ఈ తహసీల్దార్ గారు మరి తెలియక చేస్తుందా? మరి ఎవరికి తహసీల్దార్ గారు మీరు మీ కష్టపడి చదువుకొని తహసీల్దార్ గారు అయ్యారు. ఎవరో అగ్రవర్ణాలు చదివిస్తే మీరు తహసీల్దార్ కాలేదు. మీ సర్వేరే, మీ జిల్లా సర్వేరు, డివిజన్ సర్వేరు ఈ భూమి ఈ రైతులది పట్టా ఉంది, అని ఎంత వేడుకున్నా కూడా ఈ ప్రభుత్వ భూమి పద్నాలుగో సర్వే నెంబర్లో ఇరవై మూడు గుంటల భూమి ఇరవై మూడు గుంటల భూమి ఇచ్చారు. ఇందులో ప్రభుత్వ భూమి నాలుగు వందల ఎకరాల భూమి ఉంది. ప్రభుత్వ ఆసుపత్రి కట్టాల్సిందే, మేము దానికి వ్యతిరేకం కాదు. కానీ పట్టా భూమి మీద రావద్దని ఎంత వేడుకున్నా ఎంత ఇబ్బంది పెడుతూ ఉన్నారంటే మీకు ఎమ్మెల్యే గారు దయచేసి మీరు విజ్ఞానవంతులు, చదువుకున్న బిడ్డ, మా గిరిజన బిడ్డ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని కూడా మేము గత పది సంవత్సరాలుగా సుదీర్ఘమైన గత ప్రభుత్వంపై పోరాటం చేసినాం. పేదలకు అండగా నిలబడాలని మా జాతితో పాటు సామాజిక సంఘాలు కూడా ఉద్యమాలు చేస్తున్నాయి. ఈ భూమి మీద రావద్దని ఎంత చెప్పినా కూడా అధికార అహంకారంతో ఈ భూమిని గుంజుకుంటా ఉన్నారు. తహసీల్దార్ గారి మీద ఇప్పుడు మేము కేసు పెడతాం. ఎవరెవరైతే ఈ భూమి మీదకి అనుమతి లేకుండా, చట్టమే చెప్తుంది, భారత రాజ్యాంగం చెప్తుంది, భారత రాజ్యాంగానికి ఎవ్వరు ఎవరైనా లోబడే పని చేయాలి కానీ చట్టానికి ఎవరికి చుట్టం కాకూడదు. మొన్ననే మన తెలంగాణలో కలెక్టర్ గారు తప్పు చేస్తే కలెక్టర్ గారినే ఈ భారత రాజ్యాంగం, ఈ భారత చట్టం సస్పెండ్ చేయించింది. ఈ తహసీల్దార్ గారిని సస్పెండ్ చేసి జైలుకు పంపించేంత వరకు మా పోరాటం ఆగదు. ఈ జిల్లాలో పట్టా భూములు, ప్రభుత్వ భూములు పుష్కలంగా ఉన్నాయి. పట్టా భూమి తెలిసి కూడా ఎందుకు ఈ భూమిని గుంజుకుంటున్నారని మేము ఈ సమాజానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా దయచేసి ఎమ్మెల్యే గారు మీరు సమగ్ర విచారణ జరిపించి ఏదైతే ప్రభుత్వ భూమి ఉందో ఇరవై మూడు గుంటల భూమి లోనే మేము ఇచ్చామని చెప్తున్నారు. కానీ పట్టా భూమి అరవై ఐదు అరవై ఆరు సర్వే నెంబర్లో ఉంది. పద్నాలుగు పద్నాలుగు సర్వే నెంబర్లో పద్నాలుగు సర్వే నెంబర్లో ఇరవై మూడు గుంటల భూమి ఇచ్చారు. ఆ ఇరవై మూడు గుంటల భూమిలోనే వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం. లేకపోతే భవిష్యత్తులో జరిగే ప్రతి పరిణామానికి ప్రతి పరిణామానికి ఆ కుటుంబం ఏం జరిగినా ఆ తహసీల్దారే బాధ్యత వహించాలి. తహసీల్దార్కి జైలుకు పంపించేంత వరకు మా పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. ఎక్కడ అన్యాయం జరిగినా మా లంబాడి హక్కుల పోరాట సంఘం వీరికి అండగా ఉంటుంది. మేము కాకి డ్రెస్ను గౌరవిస్తాం, చట్టాలను గౌరవిస్తాం. కానీ చట్టాలకు అతిక్రమించి పోతే ఎంతటితోనైనా మా జాతి తెగిస్తుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా ఈ కార్యక్రమాన్ని ఆపాలని మేము మన ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.